నంద్యాల ఎమ్మెల్యేగా నంద్యాల పెద్ద ఆయన ఎన్ఎండి ఫరూక్ సార్ గారు భారీ మెజార్టీలో గెలవడం జరిగినది. రాష్ట్రంలో ఉన్న 30 లక్షల మంది వికలాంగులు, వికలాంగుల సంఘాలు అన్నీ వైసీపీ ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకతో, అసలు వైసీపీ ప్రభుత్వంలో వికలాంగులు చాలా అన్యాయం జరిగినది. అది దృష్టిలో పెట్టుకుని చాలాసార్లు వికలాంగుల సంఘాలుగా మేము పెన్షన్లు పెంచమని కానీ, ఇళ్ల స్థలం ఇవ్వమని కానీ చెప్పినా కూడా ఏం పట్టించుకోవడం లేదు. పట్టించుకోవడం విధంగా ఓన్లీ వికలాంగులే కాకుండా అన్ని వర్గాల ప్రజలు, ప్రతి ప్రతి వర్గానికి కూడా వైసీపీ గవర్నమెంట్లో చేసింది ఏం లేదు. కాబట్టి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము దరిద్రం మనకి ఇంతటితో పోయింది. మనకు టీడీపీ ప్రభుత్వంలోనే వికలాంగులకు గతంలో కూడా చాలా మంచి జరిగింది. ఇప్పుడు కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పెంచిన పెన్షన్ 3000 ప్లస్ పెరిగిన పెన్షన్ 6000, అంటే జూలై నెలలో దాదాపుగా ఒకే నెలలో 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వబోతున్నాడు. ఇది వికలాంగులకు చాలా పెద్ద శుభపరిణామం. అదేవిధంగా పెన్షన్లు కూడా ఒకటేసారి 6000 రూపాయలు చేసినాడు. అదేవిధంగా వికలాంగులకు మ్యారేజ్ ఫండ్ గత గవర్నమెంట్లో ఇవ్వకూడదనే ఉద్దేశంతో షరతులు పెట్టేది 10 పాస్ కావాలని. వికలాంగులకు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇవ్వడమే చాలా గొప్ప. అలాంటిది మళ్ళా 10 పాస్ కావాలని చెప్పేసి కూడా ఒక నిబంధన పెట్టినారు. ఇది చాలా దుర్మార్గము. అందుకే మంచితనానికి ఎప్పటికైనా బాగుంటుంది కాబట్టి విజయం మనదే. కాబట్టి ఈ ప్రభుత్వంలో వికలాంగులకు ఇంటి స్థలాలు ఇచ్చి మాకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా గౌరవనీయులు పెద్దలు ఎన్ఎండి ఫరూక్ గారికి మేము కోరుతున్నాము.